Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ అయిపోయే టాపిక్ ఏంటండి అంటే ఇండియన్ పాలిటీలో articles, amendments, supreme court judgements అంటే ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్స్, ఈ మూడు కూడా ఒక దగ్గర కన్సాలిడేట్ చేసి నేర్చుకోవడం అనేది చాలామందికి పెద్ద పజిల్లా ఉంటుంది అనమాట. ఎందుకంటే మనకి పార్ట్ ఆఫ్ the content ఉంటుంది కానీ ఎక్స్క్లూజివ్గా ఉండదు అనమాట యాక్చువల్లీ. సో మరి ఈ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే అంటే ఈ మూడింటిని కూడా ఒకే దగ్గర మీకు ప్రొవైడ్ చేస్తూ ఒక కోర్స్ అయితే నేను డిజైన్ చేయడం జరిగిందండి. దాని గురించి నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఇప్పటిదాకా మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లో మీకు అందుబాటులో ఉంటుంది. లేదంటే కింద డిస్క్రిప్షన్లో Balu IQ app link ఇచ్చాను, ఆ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోండి. సో మీకు అప్పుడు ఈ కోర్స్ అనేది కనిపిస్తుంది. ఇదే కాదు, నెంబర్ ఆఫ్ కోర్సెస్ ఉన్నాయన్నమాట యాక్చువల్లీ. అయితే ఇదేంటండి అంటే చాలామంది ఇండియన్ POLITY చదివేటప్పుడు ఆర్టికల్స్ ఒక సపరేట్గా రాసుకోవడం కానీ లేదంటే అమెండ్మెంట్ సపరేట్గా రాసుకోవడం కానీ చేయకుండా జనరల్గా మొత్తం థీరీ అంతా చదువుతారు. ఇన్ఫ్యాక్ట్ నేను కంప్లీట్ POLITY థీరీ క్లాసెస్ చెప్పినప్పుడు కూడా మనం ఆర్టికల్స్ అవి చెప్పకుండా జడ్జిమెంట్స్ చెప్పకుండా ఉన్నాం. కానీ ఎక్స్క్లూజివ్గా సపరేట్గా అవన్నీ ఒకే దగ్గర మీకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కోర్సు డిజైన్ చేశానండి. సో దీని యొక్క ప్రైస్ వచ్చేసి మీకు 100 రూపీస్ అనమాట. ఇందులో మీకు ఆర్టికల్స్ అంటే మీకు టోటల్ నెంబర్ ఆఫ్ ఆర్టికల్స్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, along with material and bilingual అనమాట. అండ్ అలాగే కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్స్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. మొన్న మనకు జరిగినటువంటి 106 అమెండ్మెంట్ వరకు మీకు ఫుల్ ఫ్లెజ్డ్గా అమెండ్మెంట్లు అన్నీ ఉంటాయి. ఓకే, అంటే లేటెస్ట్ అమెండ్మెంట్లు అన్నీ ఉన్నాయి. ఆల్రెడీ కొన్ని అమెండ్మెంట్స్ పెట్టడం జరిగింది మిగతావి. అలాగే దానికి సంబంధించిన ఎంసీక్యూస్ కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు జడ్జిమెంట్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే మనకి చంపక దొరైరాజన్ గారి కేసు ఏంటి, అలాగే నెక్స్ట్ ఏకే గోపాలన్ గారి కేసు ఏంటి, మేనకా గాంధీ గారి కేసు ఏంటి, ఇందిరా సహాని గారి కేసు ఏంటి, శంకరి ప్రసాద్ గారి కేసు ఏంటి, ఇవన్నీ కూడా మీకు ఆల్మోస్ట్ అన్ని కేసెస్ కూడా నేను మీకు చెప్పడం జరిగింది. ప్రియాంబుల్కి సంబంధించిన కేసెస్ ఏంటి, ఆర్టికల్ 31 మీద ఉన్నటువంటి కేసెస్ ఏంటి, గోలక్నాథ్ కేసు ఏంటి, కేశవానంద భారతి కేసు ఏంటి, వీటితో పాటు లేటెస్ట్ సుప్రీం కోర్టు జడ్జిమెంట్స్ అనమాట. సో ఇవన్నీ కూడా ఒకే దగ్గర మీకు కన్సాలిడేట్ చేసి మీకు ప్రిపరేషన్ అనేది సింపుల్గా ఉండే విధంగా ఈ కోర్సు నేను మీకు డిజైన్ చేశానండి. ఇదివరకు కూడా చెప్పాను ఈ కోర్సు నేను తీసుకొస్తానని, కాబట్టి మీకు 100% ఇది బెనిఫిట్ అవుతుంది. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళకి ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే already articles and amendments course కొంతమంది తీసుకున్నారనమాట. సో వాళ్ళకి ఆల్రెడీ జడ్జిమెంట్స్ అనేది ఈరోజు మార్నింగ్ అయితే యాడ్ చేయడం జరిగిందనమాట. ఇక నుంచి కూడా మీకు ప్రతిరోజు కూడా డెఫినెట్గా మీకు జడ్జిమెంట్స్ కానీ లేదైనా ఏదైనా latest developments related supreme court, high court అంటే జ్యుడిషియరీ సిస్టమ్ గురించి ఏదొచ్చినా ఈ ఫోల్డర్లో మీకు యాడ్ చేస్తాం. అలాగే ఆర్టికల్స్ అమెండ్మెంట్స్ అనేది అదొక నిరంతర ప్రక్రియ అనమాట, అవి యాడ్ చేస్తూనే ఉంటాను అనమాట యాక్చువల్లీ. సో మీకు ఈ కోర్స్ ఖచ్చితంగా మీ ఎగ్జామినేషన్స్లో హైయెస్ట్ స్కోర్ సాధించడానికి ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. మీరు రీసెంట్గా అబ్జర్వ్ చేసినట్లయితే APPSC group 1లో కూడా 30 మార్క్స్కి మనకి క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు, లెంగ్తీ క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు కూడా నెంబర్ ఆఫ్ స్టేట్మెంట్స్ మీరు క్వశ్చన్స్లో తీసుకుంటే they are related with articles and amendments అనమాట. ఈవెన్ APPSC group 2 ప్రిలిమినరీలో కూడా తీసుకుంటే మీకు ఆర్టికల్స్ మీద అమెండ్మెంట్స్ మీద ఇండైరెక్ట్ క్వశ్చన్స్ అడిగారు సోషియాలజీలో భాగంగా. మీకు తెలంగాణ గ్రూప్ 3 తీసుకున్నా, నెక్స్ట్ రాబోతున్న గ్రూప్ 2 ఎగ్జామ్ తీసుకున్నా ఖచ్చితంగా ఇవి లేకుండా పేపర్ ఉండదు. కాబట్టి వీటన్నింటిని ఒక దగ్గర కన్సల్టేట్ చేసుకొని మీరు చదువుకోండి. మీరు నేను చెప్పిన దాన్ని చక్కగా నోట్స్ రాసుకోవడానికి ట్రై చేయండి, మీకు టైం ఉంటే. లేకపోతే జస్ట్ మీరు క్లాసెస్ వినండి, ఆ మెటీరియల్ మీరు చదువుకోండి. సో డెఫినెట్గా మీ కోర్స్ హెల్ప్ అవుతుంది.
ఓకే, ప్రతిరోజు కూడా మనం మన యూట్యూబ్ ఛానల్లో రెగ్యులర్గా మీకు ఏదో ఒక ఇంపార్టెంట్ కంటెంట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను నేను. సో కాబట్టి దీని అంతటి నా దగ్గర తీసుకొచ్చి మీకు ప్రొవైడ్ చేశాను. ఇదే కాకుండా మన యాప్లో హిస్టరీ, పాలిటీ, ఎకానమీ, జాగ్రఫీ వీటితో పాటు ఏపీ హిస్టరీ, పాలిటీ కూడా మీకు ఒక సపరేట్ కోర్స్ ఉంది. సో డెఫినెట్ అలాగే టెస్ట్ సిరీస్లు ఉన్నాయి. Indian polity test series 99, Indian economy test series 99, Indian history test series 99, AP history test series 99. వీటికి అడిషనల్ డేటా కూడా ఇస్తున్నాను. ఓన్లీ టెస్ట్ సిరీస్ పెట్టి వదిలేకుండా దానికి రిలేటెడ్గా మంచి మెటీరియల్ ఇస్తున్నాను అనమాట. కరెంట్ డేటా అంతా కూడా ఇస్తున్నాను పాలిటీలో, ఎకానమీలో అయితే. అండ్ కమింగ్ డేస్లో చాలామంది సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా మంచి బిడ్ బ్యాంక్ ఒకటి రిలీజ్ చేయండి అని అడుగుతున్నారు. డెఫినెట్గా నేను త్వరలో దాని మీద కూడా వర్క్ చేస్తున్నాను. మీకు ఏది ఇచ్చినా అఫోర్డబుల్ ప్రైసెస్లో మంచి క్వాలిటీ కంటెంట్ ఇవ్వడం అనేది నేను మీకు ప్రొవైడ్ చేయడానికి ట్రై చేస్తాను అనమాట. సో ఇది ఈ వీడియోకి సంబంధించి. నెక్స్ట్ వీడియోలో మనం మరొక కంటెంట్ కలుద్దామండి. Thank you so much all of you. మీకు గనక నా క్లాసెస్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. ఈ కోర్స్ ఎవరికైనా కావాలనుకుంటే అందరికీ హెల్ప్ అవుతుంది. సెంట్రల్ ఎగ్జామ్స్కి, స్టేట్ ఎగ్జామ్స్ అందరికీ హెల్ప్ అవుతుంది. డెఫినెట్గా మీకు కోర్స్ అనేది హెల్ప్ అవుతుందని అనుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish all the best.